నీలి మేఘాలలో గాలి కెరటాలలో నీవు పాడే పాట వినిపించు ఈ వేళ, నీలి మేఘాలలో.
పప్పా, ఆహ్, ప్రయోగం సిరీస్‌లో
ఇప్పటివరకు మూడు మాట్లాడేట్టున్నాం.
ఇప్పటివరకు ఒక త్రీ టాపిక్స్ మీద మాట్లాడినాం.
ఆ మూడో టాక్ని కాంత్రేసలో అప్లోడ్ చేసిన.
అవును.
ఓయ్ అన్నీ మనవే, ఎక్కడ అప్లోడ్ చేస్తాం.
అయితే నెక్స్ట్ ప్రయోగం అంటే ఇంకా, ఇంకా ఏ ఏ విషయాల మీద నువ్వు ప్రయోగం చేస్తున్నావు నెక్స్ట్ చెప్తావా?
చిన్న విషయం ఎవరైనా ఉపయోగించుకోవచ్చు.
హ్మ్.
అందుకే మనం ప్రతిసారి ఏం చేయబడి పెడుతున్నాం టైటిల్ అంటే ఎవరైనా ఎవరికైనా ఉపయోగపడే ప్రయోగం లేదా ఎవరైనా చేయదగ్గ ప్రయోగం.
హ్మ్.
అంటే ఎవరెస్ట్ అందరు ఎక్కలేరు.
ఆ!
బట్ ఇప్పుడు నేను చెప్తున్నా ఎనీబడి can do.
ఆ!
ఇప్పుడు మా రంగా పరిచయం తర్వాత జేఎన్టీ హాస్టల్ ఫ్రీక్వెంట్గా విజిట్స్లో కొందరు క్రియేటివ్ పీపుల్ పరిచయం అయిన తర్వాత పుస్తకం చదవాలన్న క్యూరియాసిటీ నా లైఫ్లో మొట్టమొదటిసారి కలిగింది.
హ్మ్.
అప్పుడు నాకు పుస్తకాలు ఇంట్రడ్యూస్ చేస్తే ఒక మిత్రుడు ఉండేవాడు.
హ్మ్.
నాకు మొట్టమొదట గిఫ్ట్ పుస్తకాన్ని అతనే ఇచ్చాడు.
హ్మ్.
అంతవరకు నాకు జీవితంలో పుస్తకం గిఫ్ట్ ఇవ్వలే.
ఓకే.
అది కూడా మంచిది. అంటే ఒక స్టీఫెన్ రాసిన పుస్తకం, లేకపోతే హరుకి మురకామి రాసిన పుస్తకం, లేకపోతే కాఫ్కా, ఫ్రాంజ్ కాఫ్కా, ఇట్లాంటి వాళ్ళ పుస్తకాలు ఉన్నాయని నాకు తెలియదు కూడా తెలియదు.
హ్మ్.
తర్వాత ఇల్లస్ట్రేటెడ్ బుక్స్ ఉంటాయని, అట్లాగే గ్రాఫిక్ నావెల్స్, ఆ తర్వాత నావెల్లాసు, షార్ట్ స్టోరీసు, ఆ తర్వాత ఓ హెన్రీ కావచ్చు, జెఫ్రీ ఆర్చర్డ్ కావచ్చు,
హ్మ్.
ఇట్లాంటి రకరకాల గొప్ప గొప్ప రచయితలు. తర్వాత శ్రీశ్రీ వల్ల నాకు ఆ తర్వాత పరిచయమైన ముపాస కావచ్చు, ఇప్పుడు మనం డాట్ పుస్తకంలో మెన్షన్ చేసిన అట్లాంటి వాళ్ళంతా. సో ఫ్రెండ్ గిఫ్ట్గా ఇచ్చి బుక్ చదవని చెప్పాడు. ఆ తర్వాత నేను మళ్ళీ చదివాను. ఆ తర్వాత మళ్ళీ కొంతకాలం తర్వాత మళ్ళీ ఒక ల్యాండ్ మార్క్ అని బుక్ స్టోర్కి వెళ్తే మళ్ళీ ఇంకో బుక్ గిఫ్ట్గా ఇచ్చాడు. అది కూడా తురుతు చదివేశాను.
హ్మ్.
ఆ తర్వాత మళ్ళీ కలిసినప్పుడు నేను ఆశ ఎదురు చూస్తున్నా, ఈసారి ఏం బుక్ గిఫ్ట్ ఇస్తావని.
హ్మ్.
తిట్టాడు అతను.
హ్మ్.
రెండుసార్లు గిఫ్ట్ ఇచ్చింది, నెక్స్ట్ నువ్వు వెళ్ళి కొనుక్కుంటావని, నేను ప్రతిసారి ఇవ్వడానికి కాదు.
<chuckles> ఓకే. ఓకే.
చదివావు అసలు పుస్తకం అని అడిగాడు.
ఓకే. ఆ!
చదివేశానండి. How did you read it అని అడిగాడు.
ఆ!
అరే ఇదేంది ఎంత వెరైటీగా అడుగుతున్నాడు, how did you read it అంటే అందరు ఎలా చదువుతారో అలాగే చదివాను. No Mister Kanth, there is a way to a methodology to read a book.
ఆ!
అందరూ చదువుతారు, కానీ చదివే పద్ధతి ఒకటి ఉంటుంది.
హ్మ్.
ఎక్కువ పుస్తకాలు చదవడం కాదు ముఖ్యం, చదివిన పుస్తకాలు సమగ్రంగా చదవడం ముఖ్యం.
హ్మ్.
To understand language, to understand essence the essence of the language,
హ్మ్.
to understand The the philosophy behind the author's you know I, ఇదంతా తెలుసుకోవాలంటే ఒక పద్ధతి ఉంది.
హ్మ్.
సో రిచర్డ్ బాక్ రాసిన పుస్తకాలు చాలా బాగున్నాయి. సో జొనాథన్ లివింగ్స్టన్ సీగల్ పుస్తకం ఒక్కటే దాదాపు సంవత్సరం చదివానంటే ఎక్కువసార్లు చదివానని.
హ్మ్.
సో ఈరోజు నేను చేసిన ప్రయోగం ఇదే.
ఓకే.
ఇక్కడ ఆధ్యాత్మిక పరమైన పుస్తకాల గురించి కాదు నేను చెప్పేది.
ఆ!
ఆధ్యాత్మిక పరమైన పుస్తకాలు గుర్తుపెట్టుకోవడానికి చదవకూడదు, అది అర్థం చేసుకోవడానికి చదవాలి. దాంట్లో అసలు ఏముంది అవగాహన చేసుకుని అది ఆచరించడానికి. పాఠ్యపరమైన పుస్తకాల్లో ఆచరణ ఏముంటుంది, ఓన్లీ గుర్తుపెట్టుకోవడం వరకే ఉంటుంది. సో ఏదైనా ఒక పుస్తకం నువ్వు భాష నేర్చుకోవాలనుకుంటే రకరకాల పుస్తకాలు కాకుండా ఒక పుస్తకాన్ని పదే పదే చదువు అని ఒక మెథడాలజీ చెప్పాడు ఆయన.
హ్మ్.
ఆ మెథడాలజీ అంటే ఫస్ట్ ఒక ఐదారు సార్లు ఊరికే చదువు.
హ్మ్.
ఫస్ట్ ఇదేంది,
ఐదారు సార్లు ఊరికే చదువు.
ఊరికే చదువు, ఏది గుర్తుపెట్టుకోవద్దు.
ఏది గుర్తుపెట్టుకోవద్దు.
ఆ తర్వాత మళ్ళీ చిన్న గ్యాప్ ఇచ్చి చదివిన తర్వాత
ఐదారు సార్లు ఐదారు సార్లు చదివినంక ఆటోమేటిక్‌గా గుర్తుండిపోతది.
గుర్తుపెట్టుకోవద్దు, గుర్తుంటే ఓకే.
ఆహా! ఓకే.
నెక్స్ట్ ఏదన్నా ఒక రంగు పెన్ను తీసుకోవాలి.
ఆ!
మొత్తం పుస్తకంలో ఎక్కడెక్కడ నీకు ఇంగ్లీష్లో రాని పదాలు ఉన్నాయో, నేను ఇంగ్లీష్ గురించి చెప్తున్నా, ఎక్స్క్లూజివ్ ఇది, తెలుగు కాదు.
ఆ! ఓకే.
ఇంగ్లీష్లో రాని పదాలు ఉన్నాయి, దాని కింద చుక్క పెట్టాలి.
ఓకే. ఓకే.
చుక్క పెట్టి డిక్షనరీ చూడకుండా దానికి అటు ఇటు ఉన్న స్టేట్మెంట్స్, వాక్యంలో ఉన్న ఆ పదాలను అన్వయించుకొని దీని అర్థం ఏమై ఉంటుందని సరదాగా ఆలోచించాలి.
ఆ! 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 ఏం తెలియకుండా ఎట్లా ఆలోచిస్తాం?
ఆలోచించవచ్చు. నువ్వు ఎప్పుడు చేయలేదు కాబట్టి నీకు తెలియదు, కానీ నువ్వు రేపు ఒకసారి చెప్తే చేస్తే నీకు తెలుస్తుంది, తప్పకుండా చెప్తా.
సరే రేపు నాకు జెప్పు ఒకసారి. హ్మ్.
For example, he and his friend encapsulated the essence of Vedas అని ఉంది.
ఆ! ఆ! హ్మ్.
ఇప్పుడు he and his friends అంటే
అతను, అతని స్నేహితులు.
స్నేహితులు, ఎన్క్యాప్సులేటెడ్ అంటే తెలియదు, ఎసెన్స్ ఆఫ్ వేదాస్ అంటే వేదాల యొక్క సారము.
తెలీదు. నుండి ఆ!
ఇప్పుడు అతను అతని ఫ్రెండ్స్ వేదాల యొక్క సారము.
వేదాల నుండి తీయబడిన సారం.
ఎన్కాప్సులేట్ అంటే ఏమంటది అని ఆలోచిస్తే ఆలోచిస్తే తెలుస్తుంది.
సారాన్ని తీసారా?
క్యాప్సుల్, క్యాప్సుల్ అంటే
పరిశోధించారా? క్యాప్స్ పట్టుకున్నారా? పరిశోధించారా?
క్యాప్సుల్ క్యాప్సుల్ అంటే ఏంది?
క్యాప్ పట్టుకోవడమా?
క్యాప్సుల్ అంటే ట్యాబ్లెట్ ఎట్లా, ట్యాబ్లెట్ ఇట్లా ఉండి లోపల తెచ్చి ఉంటుంది మందు, దానికి ఎన్క్యాప్సులేట్ అంటే దాంట్లో ఉన్న దాన్ని పట్టుకున్నారు అని.
క్యాప్సూల్ అంటే టాబ్లెట్ క్యాప్సూల్ ఉంటది. ఆ! గొట్టం. ఆ!
ఇది అవునా కాదా చెక్ చేసుకుని అప్పుడు డిక్షనరీ చూడాలి.
<laughs> ఇంత ఈజీనా?
ఇట్లా చూస్తే నీకు నిజంగా భాష అనేది సరిగ్గా అర్థం కావడం స్టార్ట్ అవుతుంది.
ఓకే. ఓకే.
ఇట్లా ఎన్ని పదాలు రావో అవన్నీ పదాలు అర్థం ఏమై ఉండొచ్చు అని ఆలోచిస్తూ సరదాగా ఒక ఆట ఆడుకోవాలి.
హ్మ్.
ఊరికే చదివి ఏమై ఉండొచ్చు అలా స్ఫురించదు. ఆ తర్వాత డిక్షనరీ చూడాలి. డిక్షనరీ చూసి దాని అర్థాన్ని నువ్వు రాసుకోకూడదు, ఓన్లీ చదవాలంతే.
ఆ!
మళ్ళీ నెక్స్ట్ చదివినప్పుడు ఆ డాట్ పెట్టిన దాని అర్థం స్ఫురించాలని చెక్ చేసుకోవాలి.
ఆ! ఓకే. ఓకే.
అట్లా ఒక ఐదారు సార్లు చదవాలి.
ఓకే. అర్థమైంది.
చదివిన తర్వాత ఇప్పుడు నీకు అందులో ఉన్న ప్రతి పదం అర్థం తెలిసిపోయింది.
హ్మ్.
ఇప్పుడు ప్రతి వాక్యాన్ని నువ్వు తెలుగులో అన్వయించుకొని చదువుకోవాలి నీ మాతృభాషలో.
తెలుగులో అన్వయించుకొని చదువుకోవాలి.
And he and his friends encapsulated essence of Veda. అతను అతని స్నేహితులు వేదాల యొక్క సారాన్ని వాళ్ళు నిముడుచుకున్నారు.
ఓకే. ఏక్ మినిట్.
సో దాని సారాన్ని వాళ్ళు అర్థం చేసుకున్నారు.
ఆ!
And immediately they went after another aspect of life. తర్వాత అట్లా నువ్వు తెలుగులో అన్వయించుకోవాలి కథని.
ఓకే.
ఇప్పుడు ఇట్లా ఒక ఐదారు సార్లు చదివిన తర్వాత అందులో మొత్తం మీద ఒక వంద నుంచి మూడు వందల పారాగ్రాఫ్స్ ఉంటాయి. ఓకే, ఆ వంద నుంచి మూడు వందల పారాగ్రాఫ్స్, ఈచ్ పారాగ్రాఫ్ నువ్వు చదివి కళ్ళు మూసుకుని దాని మొత్తం అర్థాన్ని నువ్వు కథలాగా అల్లుకోవాలి, చెప్పుకోగలగాలి.
ఓకే.
ఫస్ట్ పారాగ్రాఫ్లో ఏముందంటే నువ్వు కథలాగా చెప్పగలగాలి.
హ్మ్.
సెకండ్ పారాలో ఏముందంటే కథలాగా చెప్పగలగాలి.
హ్మ్.
ఇదంతా అయిపోయింది. ఆ తర్వాత మళ్ళా కపుల్ ఆఫ్ మంత్స్ అయిపోయింది ఇప్పటికి.
హ్మ్.
మళ్ళీ అదే పుస్తకాన్ని నువ్వు పారాగ్రాఫ్ మొత్తం చదివి నువ్వు బైహార్ట్ చేసుకోకుండా అదే పారాని నువ్వు ఇంగ్లీష్లో కొత్త రకంగా చెప్పాలి,
హ్మ్. ఓకే.
రకరకాల కొత్త పదాలు. ఆ తర్వాత ఏం చేయాలి, ఈ కథ మొత్తాన్ని ఎసెన్స్ని ఒక రెండు పేజీలు రాయాలి.
హ్మ్.
ఆ తర్వాత ఆ కథ ఎసెన్స్ని ఊరికి ఎవరైనా కలిసినప్పుడు I will narrate a story అని ఇంగ్లీష్లో చెప్పే ప్రయత్నం చేయాలి.
హ్మ్.
వన్స్ లివ్డ్ ఎ కింగ్, లేదా Jonathan Livingston once lived a seagull and and he he was given a name by his parents Jonathan.
హ్మ్. హ్మ్. హ్మ్.
Jonathan అని చెప్పి అతని గురించి కథ చెప్పాలి. నీకు సాధ్యమైనంత తప్పు ఒప్పులైనా పట్టించుకోవద్దు.
ఓకే.
ఇప్పుడు నీకేంటి, పుస్తకము చదివావు, పుస్తకంలో ఉన్న పదాల అర్థాలు తెలిసాయి, పుస్తకం ఆ పదం యొక్క పరిపద దాని యొక్క సమానార్థకాలు తెలిసాయి, ఆ తర్వాత ఆ వాక్య నిర్మాణాలు తెలిసాయి, ఆ వాక్యాలన్నీ కలవడం ద్వారా వచ్చిన పారాగ్రాఫ్, దాని మొక్క పారాగ్రాఫ్ ఎసెన్స్ తెలిసింది, అన్ని పారాగ్రాఫ్లన్నీ కలిపితే ఆ చాప్టర్లో ఏముందని చెప్పగలుగుతున్నావు, ఆ తర్వాత దాన్ని తెలుగులో చెప్పగలుగుతున్నావు, ఇంగ్లీష్లో చెప్పగలుగుతున్నావు, తిప్పి తిప్పి చెప్పగలుగుతున్నావు.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఇట్లా చదివిన తర్వాత నువ్వు నెక్స్ట్ ఏ బుక్ తీసుకున్నా కూడా ఈ పుస్తకానికి ఎంతవరకు అయితే చేశావో అంతవరకు సగం సమయంలోనే పూర్తవుతుంది.
హ్మ్.
ఎందుకంటే now your mind is prepared.
అచ్చా!
ఆ తర్వాత చదివే మూడో పుస్తకం మూడు నెలల్లో పూర్తయిపోతుంది.
అంటే ఇది మైండ్‌కి పరిచయం చేయడమా బుక్కుని?
అంటే చదివే పద్ధతి ఉత్తుత్తుగానే గుర్తుండాలంటే గుర్తుండదు.
మరి ఉత్తుత్తివి కూడా చాలా గుర్తున్నాయిగా?
ఇంగ్లీష్ మీడియం చదివే వాళ్ళు గుర్తుంటాయి, నీకు తెలుగు మీడియం వాళ్ళు ఇంగ్లీష్ నేర్చుకోవాలంటే ఇది పద్ధతి.
ఆ! అచ్చా! అచ్చా!
నాలుగో ప్రయోగం. ఇప్పుడు నేను కూడా ఇంగ్లీష్లో ఎక్స్పర్ట్ కాదు, but I can communicate to ఒకప్పుడైతే to some extent, now a great extent.
ఓకే. ఓకే. ఆ!
చాలా వరకు నేను కమ్యూనికేట్ అంటే నేను విదేశాల్లో తిరిగాను, పెద్ద పెద్ద కంపెనీల్లో నేను నేను ఇంకోటి నా ఎదురుగా బాగా ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళంటే నాకు ఇంగ్లీష్ బాగా మాట్లాడతా, రాని వాడు ఉంటుంది నేను తడబడదు.
హ్మ్. ఆ! ఓకే. <chuckles>
ఇప్పుడు నాకు హఠాత్తుగా ఈ వీడియో చూసి మాట్లాడంటే తప్పు తప్పులు వస్తుంది. తప్పులు తప్పులు అంటే
అవును. ఒకరోజు అది ఆహ్, అమెరికా అబ్బాయి చిన్న బాబొస్తే అతను నీతోని కమ్యూనికేట్ అయ్యి మాట్లాడుతుంటే నువ్వు కూడా నాన్ స్టాప్ ఐదు మినిట్స్ తర్వాత ఇంకా నీ స్పీడప్ వచ్చింది.
నేను ఎంతసేపు అయినా నేను అమెరికాలో అసలు తెలుగు మాట్లాడేవాడినే కాదు.
ఆ! <chuckles> అక్కడ తెలియని మాట్లాడతావు.
I to Speak English day in day out. I used to hang out with friends and like that. అంటే ఆటోమేటిక్గా నాకు అది వచ్చేస్తుంది. అంటే నాలో సరిపోయినంత పద సంపత్తి ఉంది, సరిపోయినన్ని వాక్య నిర్మాణాలు ఉన్నాయి.
హ్మ్.
అట్లా అనుభవం వల్ల కొంత గ్రామర్ తెలుసు, ఫ్రేజెస్ తెలుసు, ఇడియమ్స్ తెలుసు,
హ్మ్.
తర్వాత కొలెక్వియల్గా ఇంగ్లీష్ ఎట్లా వాడాలో తెలుసు. ఒక ఎక్స్టెంట్ వరకు. నేను ఫారెన్ కాదు, నా నేను ఫారినర్ కాదు, నేను మాట్లాడే దాంట్లో తప్పులు దొరలొచ్చు, కానీ ఇదేం ఫీల్ అవ్వాల్సిన అంశం కాదు. Let's give it a try.
హ్మ్. హ్మ్.
అట్లా మీరు ఎవరైనా ఇంగ్లీష్ నేర్చుకోవాలనుకుంటే ఎన్నో పుస్తకాలు చదవాలి కాదు, ఒక్క పుస్తకం పట్టుకోండి, దాన్ని పరి చాలాసార్లు చదవండి, దాంట్లో ఉన్న ప్రతి ఇంగ్లీష్ పదం మీకు రాంది పాయింట్అవుట్ చేయండి.
హ్మ్. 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 హ్మ్.
ఆ తర్వాత దాని అర్థాలు రాసుకోకుండా బాగా మీరే ఆలోచించుకొని దాన్ని పట్టుకొని ఆ తర్వాత డిక్షనరీ చూసి ఆ అర్థాన్ని తెలుసుకొని మళ్ళీ గుర్తుపెట్టుకోవద్దు లేదా రాసుకోవద్దు.
ఓకే.
మళ్ళీ నెక్స్ట్ టైం చదివినప్పుడు ఫ్రెష్గా గుర్తు, మొన్న గుర్తుంది, రాను రాను ఏం తెలుస్తుంది, ఆ పదం యొక్క గుడ్డి అర్థం కాకుండా ఆ పదం యొక్క సజీవ అర్థం తెలుస్తుంది. ఓ ఆ వాక్యంలో ఇట్లా ఫిట్ అయిందా వావ్ అని.
ఓకే. అయితే ఇప్పుడు ఎవరైనా నేర్చుకోవాలి ఇంగ్లీష్ అనుకుందాం. అనర్గళంగా నీలాగా. అయితే ఆహ్, ఎక్కడ నుండి స్టార్ట్ చేయొచ్చు పప్పా?
ఇట్లనే స్టార్ట్, ఇదే కరెక్టింగ్.
అంటే ఏ బుక్కు?
ఏదో బుక్, చిన్న పుస్తకం, జొనాథన్ లివింగ్స్టన్ సీగలో, ద ఆల్కెమిస్టో లేకపోతే ద మిర్దాదో ఏదో ఒకటి తీసుకుని నీకు నచ్చింది.
ఏ బుక్కే? ఆ! ఓకే. ఓకే.
ఒక వంద పేజీల కంటే ఎక్కువ ఉండకూడదు పుస్తకం, హెడేక్ వచ్చేస్తుంది.
హ్మ్. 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 అచ్చా!
ఎందుకంటే మళ్ళీ ఆ వంద నువ్వు ఫౌంటైన్ హెడ్ తీసుకున్నావు, అట్లాస్ ష్రగ్డ్ తీసుకున్నావు, బ్రదర్స్ కరమజోవ్ తీసుకున్నావు, లేకపోతే ఫ్రాన్స్ the cough Kafka తీసుకున్నావు, లేకపోతే మెటామార్ఫిస్ తీసుకు తీసుకున్నావు అనుకో, నీ వల్ల కాదు చదవడం, ఇంపాసిబుల్ అది.
చిన్నగుంటే ఓకే.
లేకపోతే నాకు నాకు ఇంగ్లీష్ రాదు తెలుసుకోవాలనుకుంటున్నాను, జీన్ పాల్ సాత్రే గారు రాసిన బీయింగ్ అండ్ నథింగ్నెస్ కావాలంటే ఇస్తాడు, ఇంత ఉంటుంది అది, <laughs> అందులో నీకేం తెలియదు.
<laughs> ఆ! <chuckles> అంటే చిన్న బుక్ ఎందుకు తీసుకోవాలి?
లేకపోతే మార్టిన్ హైడెగర్ రాసిన పుస్తకాలు ఈజీగా అయిపోతుంది.
ఆ! ఒక సాటిస్ఫాక్షన్ ఉంటది. ఒక బుక్ చదివినా అని.
వీలైతే ఇంకా మంచి పద్ధతి అంటే కథల పుస్తకం తీసుకోవాలి.
హ్మ్. ఓకే.
అప్పుడు ఏమవుతుంది, మూడు నాలుగు పేజీలు ఒక కథ ఉంటుంది కాబట్టి ఆ కథ పరిపరి విధాలుగా చదవాలి. ఆ కథ తర్వాత అన్ని కథలు చదివి మళ్ళీ కథలన్నీ పదాల ప్రకారం చదివి, ఆ కథలన్నీ వాక్యాల ప్రకారం చదివి, ఆ కథలన్నీ పారాగ్రాఫ్ల ప్రకారం చదివి, ఆ కథ అంతా ఎసెన్స్ ప్రకారం చదివి, ఆ కథని తెలుగులో చెప్పి, ఇంగ్లీష్లో చెప్పి, ఇంగ్లీష్ తెలుగులో చెప్పి, తిప్పి తిప్పి చెప్పి, ఆ తర్వాత నువ్వు ఓన్ చేసుకొని అదే కథని నీవు నీ పరిభాషలో రాయగలగాలి.
హ్మ్. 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 ఓకే.
అదే కథ ఒక విధంగా స్టార్ట్ అయింది, నెక్స్ట్ ఇంకో విధంగా కథను స్టార్ట్ చేసి ఉల్టా పల్టా తిప్పి చెప్పగలగాలి.
ఓకే.
అట్లా నీ మైండ్లో ఎన్లైటన్మెంట్ వస్తుంది, వావ్, అది వెళ్ళి కూర్చుంటుంది అన్నట్టు.
హ్మ్.
నా నువ్వు బ్లైండ్గా అధ్యయనం చేయట్లే, You are అంటే నువ్వు చేసే అధ్యయనంలో ఒక మెథడాలజీ ఉంది, ఒక క్రమానుక్రమణిక ఉంది.
హ్మ్. ఆ! ఆ!
అందుకని ఖచ్చితంగా ఇంగ్లీషు ఎంతో అంత వస్తుంది. సో ఇది నేను చేసినటువంటి ఒక చిన్న ప్రయోగం. ఇప్పటికి కూడా కొన్ని పుస్తకాలు చదివితే ఆ పదాలు అర్థం కావు, అయినా సరే ఫీల్ అవ్వకూడదు.
హ్మ్.
నేను ఆలోచిస్తా what must be. మొన్న రాహుల్ శివశంకర్ డిబేట్ అంటున్నప్పుడు
హ్మ్.
few Pakistan sends incendiaries from its border అన్నాడు.
హ్మ్.
ఇన్సెన్ sends its incendiaries from its border అన్నాడు.
Pakistan send ఆ! ఇన్సెండియరీస్ అంటే ఏంటి?
So this situation, this whatsoever you are saying is myopic అన్నాడు ఒకడు.
మయోపిక్?
అంటే ఏందో తెలియదు అప్పుడు, ఇప్పుడు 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 తెలుసు నాకు.
అచ్చా! బయోపిక్ తెలుసు మనకి. ఆ!
అదే ఇట్లా నేను రకరకాల గమ్మత్తైన పదాలు వాడతారనమాట.
ఆ!
ఇంకా గమ్మత్తైన పదాలంటే so he was bewildered with his embezzlement అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవన్నీ పదాలు మనకు తెలియదు తెలియదు నవ్వుకొని ఫిగర్ అసలు ఎంబెజిల్మెంట్ అట్లా తెలియదు, స్ఫురించదు.
అవును. ఓకే.
ఫైనల్గా ఒకసారి డిక్షనరీ తీసి అదృష్టవశాత్తు మొబైల్లో డిక్షనరీ వచ్చేస్తుంది గూగుల్లో.
హ్మ్. ఆ! ఆ!
ఇట్లా కొట్టగానే ఓహో దీని అర్థం ఇదా, ఇప్పుడు ఆ అర్థం ఎట్లా స్ఫురిస్తుంది వాక్యంలో తెలుసుకొని, అంటే you should experiment with life అంతే. ఎలాగో అందరం పోతాం కాబట్టి పోయేలోపు కొన్ని కొన్ని విషయాలు తెలుసుకొని ఆ అనుభవంతో నేనేం జీవితాన్ని వృధా చేసుకోలేదు, మంచి భోజనాలు చేశాను, మంచి ఫ్రెండ్స్ని కలిశాను, మంచి పాటలు పాడుకున్నాను, మంచి ఊర్లు తిరిగాను, ఎవరితో గొడవలు కాలేదు, ఉన్న జీవితాన్ని సమగ్రంగా జీవించాను, ఓకే బాస్ టేక్ కేర్ అని చెప్పి పోగలిగాను.
<chuckles>
అది నేను చెప్పాలనుకున్నది.
<chuckles> okay.
So ఇక్కడి నుంచే మీ అందరిలో ఉన్న ఇంగ్లీష్కి లేదా భాషకి
Okay. హ్మ్. హ్మ్.
నమస్కారం చేస్తున్నారు ఈ సరస్వతి. Take care.